YNC news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం భూపాలపట్నం గ్రామంలో ఏలేరు వరద నీరు అధిక శాతంలో చెరువులదే దీనికి కారణమంటున్నారు గ్రామస్తులు. చుట్టుపక్కల గ్రామంలోకి ఇళ్లలోకి వరద నీరు రావడం కేవలం చెరువుల పెంపకాలే కారణమని, ఎందుకంటే అధిక శాతం చెరువులు వాటికంటే ఎత్తు గట్లు వేయడం వలన నీరు నేరుగా గ్రామాలకు వస్తుంది. ఇక అదే చేపల చెరువులు లేకుంటే మా గ్రామం ఎన్నడూ లేని విధంగా ముంపు గురయ్యేది కాదంటున్నారు స్థానికులు. మరింత సమాచారం మా ప్రతినిధి శివాజీ లైవ్ లో అందిస్తారు.
హర హర శంభు శంభు శివ మహదేవ శంభు శంభు శివ మహదేవ.
ఇవన్నీ కొత్తగా చేయించుకున్నా మళ్ళీ మామూలుగా అయిపోయింది. అన్నా కూడా పోసలేదండి.
ఇదే బాగా.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం ఈ రోజు చూసుకున్నట్లయితే ముంపుకు గురైంది. అయితే ఏలేశ్వరం ప్రాజెక్టులోంచి ఏలేరు కాలువ నుంచి వచ్చే వరద, పైనుంచి వచ్చే వరద నీరు ఏలేరు కాలువ నుంచి వస్తూ రావడం మనం గమనించవచ్చు. అయితే ఏలేరు కాలువలోంచి రావాల్సిన వరద నీరు ప్రవాహం ఎందుకు ఊళ్ళల్లోకి వచ్చింది, ఇది గమనార్హం. ఏదేమైనా దీనికి అసలు ఏంటి దీనికి కారణం? చాలా వరకు చూసుకుంటే కొన్ని వేల ఎకరాలు ఈ రోజు నష్టపోయినట్టయితే మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు కొంతమంది రైతులు అదే విధంగా గ్రామస్తులు అయితే మన ముందు ఉన్నారు. అసలు ఏంటి దీనికి గల కారణం ఏంటి, అసలు ఏం జరిగింది ఏంటి అనేది నేను వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఏంటి ఈ ముంపుకు గల కారణం ఏంటి అసలు చెప్పగలరా?
ఏమండి, మాకు కారణం అంటే చేపల చెరువులేనండి. ఎక్కువగానే చేపల చెరువులే లేకపోతే ఇంతగా ముందు మా చింతారంలో కూడా వచ్చినాయి అండి వరదలు. అవునా, ఇంతగా మాకు ఇళ్లలోకి రాలేదు. ఇప్పుడు చేపల చెరువుల కోసం ఇంట్లోకి వచ్చేసినాయండి. మాకు నిన్న నుంచి తిండ్లు నిద్రలు ఆరాలు లేవండి. అలాగే వర్షంలో మరి నీరు చూడండి, ఎక్కడ చూసినా ఉన్నామండి. మరి మా కోసం ఆ చెరువులు మూయించేయాలండి అర్జెంట్ గానే.
అమ్మ అంటే ఏంటి చెరువులు ముంచడానికి ఇప్పుడు ఆ చెరువుల వల్ల ఏంటి మీకు అసలు ఇబ్బంది, దానివల్ల దేనికి వచ్చింది?
చెరువులు ఉండకూడదండి. అంటే చెరువులో వచ్చే నీరు చెరువు లేకుండా ఉంటే అటు పక్కన పోనండి నీరు అంతా, మా ఇళ్ళకు రాకపోనండి. అలాగే సమానంగా నాలుగు పక్కల పోను. ఇప్పుడు ఆ చెరువులు గొట్టులు ఏమేమి అంటే గొట్టు ఎక్కువైపోయింది, మాకు నీరు పోయే అవకాశం లేదు.
వారు అధిక శాతంలో గుట్లు, ఆ చెరువు గుట్లు మెరక చేయడంలో ఇటు ఏలేరులో వెళ్ళవలసిన నీరు మీ పంట పొలాల్లోకి వస్తుందని మీరు చెప్తున్నారు.
పంట పొలంలోకి ఇంట్లోకి అండి, ఏదో ఇంట్లో పావులు వచ్చేస్తున్నాయండి. చిన్నపిల్లలతో ఉన్నామండి.
ఏంటమ్మా ఇప్పుడు పరిస్థితి ఏంటి, దీనికి ఏం చేస్తే పరిష్కారం ఉంటుంది అంటారు?
ఏం చేయాలంటే మాకు చెరువులు ఉండకూడదండి. చెరువులు మాత్రం ఉండకూడదు. చెరువులు ఉంటే మాత్రం ఊళ్ళో నీరు మాత్రం ఇలాగ వచ్చి పడిపోతుంది.
అంటే ఇప్పుడు మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ చూసుకున్నా, అంటే వేరే వేరే ప్రాంతాల్లో ఎక్కడ ఉన్నాయేమో కానీ మీ చుట్టుపక్కల ఈ జగ్గంపేట నియోజకవర్గం, పెద్దాపురం నియోజకవర్గం, ఇలా ఈ కొన్ని కొన్ని ప్రాంతాల్లో చెరువులు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి.
చాలా ఎక్కువ
అది అప్పుడు ఆ చెరువులు మూయిస్తే మీకు ఖచ్చితంగా ఇటువంటిది అంతేనమ్మా?
ప్రమాదం రాదండి. చెరువులు మూస్తే మాకు ప్రమాదం రాదండి. అలాగే అంటే మాకు ఇలాగ ఊరి మీదకి రాకన్నా అని ఇలా కాలువ గట్టు కూడా కట్టాలండి. కాలువ గట్టు మెయిన్ కారణం అండి. ఏంటంటే మేము ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన వాళ్ళు అండి. నాకు ఇప్పుడు 48 సంవత్సరాలు, మా చింతారంలో 10 సంవత్సరాల్లో వచ్చిందండి. అప్పుడు ప్రాజెక్ట్ కట్టలేదు. అవును, ఇప్పుడు కట్టాక 2-3 చుట్లు వచ్చింది. కానీ ఇలాగ నీరు రాలేదు. రానందుకు ఇప్పుడు చెరువుల కోసమే మాకు నీరు వచ్చింది. కానీ చెరువులు లేకపోతే ఇంకో అంత నీరు వచ్చినా మాకు నీరు రాదండి. చెరువులేనండి. అలాగే మా కాలువ గట్టు కూడా కావాలండి. పులి నోట్లో ఉన్నట్టే ఉన్నామండి మేమైతే. రాత్రుళ్ళు అంతా కూర్చోలేము కదండి.
నాకు థైరాయిడ్, షుగరు అన్నీ ఉన్నాయండి. అంతా కూర్చోాలంటే కూర్చోలేము, నీటిలో ఉండాలంటే చిన్నపిల్లలండి. పాములు మీరే చూశారు కదా, ఇప్పుడు పాములు ఇలాగ వెళ్ళిపోయినాయండి. అలాగే ఇంట్లో ఉంటాము, పాములు ఇంట్లోకి వచ్చేస్తాయండి. మాకు అర్జెంటుగా కాలువ గట్టు పాస్ అవ్వాలండి. అప్పుడు రాజశేఖర్ గారు ఉన్నప్పుడు వచ్చిందండి, తోట నరసింహరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు. అప్పుడు కాలువ గట్టు కడతామని దేశీ దివాకర్ గారు వచ్చారండి మంత్రిగా ఉన్నప్పుడు వచ్చి కడతామన్నారండి. ఇప్పుడు లేదండి, ఎప్పటికప్పుడు వరదలు వస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే అలా వచ్చి పోయిందంటే ఇప్పుడు ఈ నీరంతా చూడండి, అలా కూడా కెమెరా పెట్టారు.
అమ్మ అసలు ఇప్పుడు ఈ వరద ఇప్పుడు వచ్చిన పైనుంచి వచ్చిన ఈ వరద నీరు ఏదైతే ఉందో ఆ నీరు మీకు అంటే మీ చిన్నతనంలో చూసుంటారా ఈ విధంగా రావటం ఎప్పుడు?
చెరువే అండి. అప్పుడు లేదండి, అప్పుడు చిన్న చిన్న ఇల్లులండి, అవన్నీ పడిపోయినాయి. పడిపోయి మేము శివాలయంలోనే ఉన్నామండి. అలాగే అద్నాపల్లి అలా ఊళ్ళో పోయామండి. చిన్న కుర్రోళ్ళు అప్పుడు పోయిందండి. ఇది లేదు, ప్యాకెట్ కట్టాక రాలేదండి. కానీ ప్యాకెట్ కట్టాక వచ్చిన నీరు ఏదన్నా ఉన్నదంటే ఈ రోజేనండి, మాకు ఇప్పుడే అండి. ప్యాకెట్ కట్టాక 2-3 చుట్లు వచ్చినా ఊళ్ళోకి రాలేదండి. ఊళ్ళోకి వచ్చిన కారణం ఏంటంటే మాకు కాలగొట్టలేదు, 2 చెరువులండి. ఈ చెరువులు అంటే పాత ఊరంతా పోయింది మీకు తెలుసండి. ఇది కొత్త ఊరండి, మా చింతాలంలో ఇచ్చిన కాలనీలండి. ఏమో వైఎస్లో ఇచ్చిన కాలనీ అండి.
ఇప్పుడు అమ్మ ప్రధానంగా చూసుకుంటే ప్రస్తుతానికి మొత్తం కొన్ని వేల ఎకరాలు అయితే ముంపుకు గురైనాయి. అసలు ఇప్పుడు రైతులు అనేక విధాల ఇబ్బందులు అయితే పడుతున్నారు.
పోయింది.
వారికి ఏంటి గవర్నమెంట్ నుంచి ఏ సహాయం అయితే అందాలని మీరు అనుకుంటున్నారు?
చాలా సాయం కావాలండి. అంటే మొన్నటి వరకు కూడా ఇంకా మాకు వరదలు రావు, ఈ విజయవాడ అంతా పోయింది కదా, అక్కడికి వద్ద మాకు వరద రాదు కదా అనుకుని నిన్నటి వరకు కూడా పిండ్లు వేసేసుకుని పెట్టుబడి అంతా పెట్టేసుకున్నారు మా రైతులు అయితే చాలానే అండి. అంటే ఊరు పండితేనండి మేము ఊక తిని బతుకుతాం. ఊళ్ళో రైతులు బాగోవాలంటే మా రైతులకి చాలా చాలా నష్టపోయారు, చాలా నష్టపోయారండి. మా రైతులకు మాత్రం నష్టపరిహారం అలాగా ఇయ్యాలండి, ఎక్కువగా ఊహించిన దానికంటే ఎక్కువగా ఇయ్యాలండి మాకైతే. చాలానే CHANDRABABU NAIDI గారు మాకు చేస్తారని నమ్మకం అండి. ఆ బాబు రావాలని మేము కోరుకున్నామండి. వచ్చారండి, మాకు న్యాయం చేస్తారండి. మా రైతులు బాగోవాలండి. మాకు ఈ నీరు ఇబ్బందులు ఉండకూడదండి. ఇక పైన మేమేదో అయిపోయిందని మళ్ళీ మా పిల్లలు కూడా ఇదే వ్యవస్థలో ఉండిపోతే, ఇప్పుడు మా బాబు బ్యాంక్లో చేస్తాడండి, 3 రోజుల నుంచి ఇంట్లోనే ఉండిపోయాడండి. ఇంకా పిల్లలు తిరుగుతున్నారండి, మేము ఇలా ఉండిపోయామండి. చాలా బాధగా.
ప్రధానంగా అమ్మ మీరు పడుతున్న ఇబ్బందులు ఏంటి ఇక్కడ?
మాకు ఆ చెరువులు ఈ నీరు ఇప్పుడు వచ్చిందండి. దానికంటే ముందుగా చెప్పవలసింది ఏదంటే నేను మర్చిపోయాను. ఆ చేప చెరువులో చేపలు పెంచుతున్నారు కదండి, నెలల్లోకి పెరిగిన చేపనే 3 నెలలకు పెరిగే చేపని నెలలోకి పెంచేస్తున్నారు. అది ఎలా పెంచుతున్నారంటే అండి, ఇంకా ఇక్కడికే వచ్చేసిందండి. కుళ్ళిపోని కోడి పేగులు, కుళ్ళిపోని కుక్కల్ని, కోళ్ళని, ఏవైతే కోతులు అన్ని పాడైపోయి అన్ని కలిపి లోడు తెచ్చేసండి. ఒక రోజు ఈ నైట్ 11 గంటలకండి ఇక్కడే పెట్టేసాడండి ఆటో.
ఏంటమ్మా అది కోళ్ళు వ్యర్థాలు వేనా?
కోళ్ళు కోళ్ళు అర్థమండి, ఇక్కడే పెట్టేస్తే ఏటి ఆటో సౌండ్ ఎవరిదాన్ని ఇక్కడ ఆగిపోయిందామో, ఇలా పొలంలోకి వెళ్తారు కదా ఆగిపోయిందామో, నేనే వచ్చానండి. ఎవరు లేరండి. నేనే వచ్చి సౌండ్ ఆలకిచ్చి ఇంకా తగ్గుందామో తోస్తున్నానండి. తోస్తుంటే ఫుల్గా తాగేసి ఉన్నాడండి. ఫుల్గా తాగేసి ఉంటే ఏటి అని మళ్ళీ అద్దం తీసి, బాబు నీకు మంచి లీనా ఏం లాగలేకపోతున్నావు అంటే నాకు ఇంకా భయం వేసిందండి. పీకు నొక్కి నన్ను ఆటోలో ఏం చేసినా కూడా మాకు తెలకపోనండి. అప్పుడు నాకు వెంటనే భయం వేసేసి మా వాళ్ళు మా వాడుకోటాలు అందరినీ మగవాళ్ళు పిలుచుకుని వచ్చేవండి. వచ్చి చూస్తే నా లోడ్ ఏటో ముందు చూద్దారు అనేసి అని మా వాళ్ళు మగవాళ్ళు అందరూ వచ్చి కర్ర ఎత్తి ఇలా చూసారండి. చూస్తే కంపు వచ్చేసిందండి బాబు. వాసన వాసన వాంతులు. వెంటనే మేము ఆడవాళ్ళు వెంటనే వచ్చేస్తే వాంతులు వచ్చేసండి, మోకాలు తిరిగేసి పడిపోయి వాంతులు వచ్చేసి అయిపోయిందండి. అది అలాగున్నారంటే మేము పొలం పల్లోకి, కాలువ పల్లోకి, తుప్పల పల్లోకి, ఉపాధ్యాయ పల్లోకి వెళ్తామండి. అది ఈ చెరువులు ఉన్నాయి కదా, ఆ చెరువులో కుళ్ళిపోని కోతుల్ని, కుక్కల్ని, చేపల్ని రద్దంతా వేసేసి అక్కడ ఉన్నాయండి. అక్కడ కూడా పొలం పనిలో కూడా చేయలేకపోయామండి. అక్కడ కూడా వాంతులు వచ్చేసినాయండి. అక్కడ కూడా వాంతులే. మాకు ఆ రద్దు మాకు ఎవరు అధికారులకి ఎవరికి చెప్పినా కూడా కోపం పడతాడు, ఇదైతే చెప్తే కోపం పడతారని ఏమీ చేయలేకపోతున్నారు. ఆ చెరువులు ఆటంకం అవుతే లేదండి. మెయిన్ కారణం మాకు ఏంటంటే ఆ చెరువులు వద్దన్న కారణం కూడా ఇదేనండి. ఆ చేపలు కేవలం ఆ చేపలు తెచ్చేస్తున్నారు, అమ్మేస్తున్నారు, అవి కొనేసుకుని తినేస్తున్నారు వీళ్ళు. ఆ చూసిన వాళ్ళు మాకు ఎప్పుడు పుట్టి మేము తింటాం, వాళ్ళు అక్కడి నుంచి రసనాలు వచ్చేస్తున్నాయి, హాస్పిటల్ పాలైపోతున్నాయి. అంటే మాకు మెయిన్ కారణం చెరువులు వద్దన్న కారణం. ఈ నేను ముందుగా చెప్పబోయి ఊసు అదే మర్చిపోయాను. అందుకు మాకు చెరువులు రెండు విధాలు దెబ్బ. ఒకటి చేపలు కుళ్ళు పరిచేస్తున్నారు, రెండు మాకు ఈ నీరు మళ్ళీ రాదన్న ముప్పు ఏంటండి, మళ్ళీ వర్షాలు రావని ఎవరు చెప్పగలము, ఈ నీరు రాదని ఎవరు చెప్పగలము. చెరువులు అందిన మాకు రెండు విధాలు నష్టం అండి. హాస్పిటల్ పాలైపోతున్నాము. కేవలం వాసన అండి. ఆ తాగిన వాళ్ళు ఆ పాప ఆ ఫోన్ చేస్తాం మానేస్తే మళ్ళీ ఆ ఫోన్ తీసుకుని నేనే ఎవరో ఏటో తెలుసుకోవాలని ఫోన్ చేస్తే భార్య పిల్లలు ఏడిస్తే మళ్ళీ వాళ్ళందరూ వచ్చే వరకు ఉండొచ్చు, ఆటో ఉండి పంపించిందని నేనండి. కరెక్ట్ గా సంవత్సరం అవుతుందండి.
రైట్ అమ్మా. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదేమైనా ఇక్కడ ఏలేరు కాలువకి అటువైపు ఇటువైపు ఒక హైట్ ని పెంచి గొట్లు అయితే ఏర్పాటు చేయాలని గ్రామస్తులు అయితే చెప్పడం జరుగుతుంది.
మాకు అవి వద్దండి.
ఇక్కడ చూసుకోవచ్చు, మన కెమెరామెన్ చూపిస్తున్న విధంగా మొత్తం దగ్గర దగ్గర కొన్ని వేల ఎకరాలు అయితే మొత్తం నీట మునిగినట్టయితే మనం చూడడం జరుగుతుంది.
చెరువు పొల పైకి ఎక్కితే బాగుంటుందేమో
అయితే దీనిపైన వెంటనే అధికారులు స్పందించి వీరికి నష్టపరిహారం అయితే చెల్లించాలని వీరు చెప్పడం అయితే జరుగుతుంది. చూస్తూనే ఉండండి YNC news channel.
బాబు.
Cameraman అభితో మీ శివాజీ.